అందరికీ నమస్కారం. నేను మీ bcreddy. మీకు ఒక చిన్న సామెత చెప్తాను. ఈ వీడియో దయచేసి చివరి వరకు చూడండి. ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆయన అంత్యక్రియల కార్యక్రమం జరుగుతుంది. అంటే ఆయన ఒక పాడి మీద పెట్టుకొని తీసుకెళ్తా ఉన్నారనమాట శ్మశానానికి. అక్కడ వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు కొంతమంది, అరే ఎందుకు చనిపోయాడు రా పాపం ఆయన మంచి ఆయన అంటే, పాము గరిచి చనిపోయాడంట అని చెప్పారు. అక్కడ ఒక బురద పాము, అంటే అశుద్ధం దీన్ని బతికేటటువంటి ఒక పాము వచ్చేసి, మా జాతే అంతేను, ఎవరినైనా కాటేస్తాం చంపేస్తాం అని చెప్పిందంట. అంటే ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. వాడెవడో పిచ్చిరెడ్డి, వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడికి అర్థం కాదు. వాడు మళ్ళీ డాక్టర్ అంట. వాడు అవతారం చూస్తే వాడు డాక్టర్ లాగా కనీసం ఎవరికి కనిపించదు. చదువుకొని సంస్కారం కలిగిన వాళ్ళు వాడు మొహం చూసి, వాడు వ్యవహార శైలి చూసి, వాడు భాష చూస్తే అసలు వాడు ఒక మనిషిని కూడా అనుకోరు. పైగా అమెరికాలో డాక్టర్ అంట ఆయన. వాడి పేరు ఏదో punch prabhakar ఏదో చెప్తుంటారు. వాడు ఒక రెడ్డి. ఏనాడన్నా ఒక మంచి భాష, చదువు, సంస్కారం, 10 మందికి ఆదర్శంగా, పట్టుమని 10 మందికి ఒక తిండి, ఏ రోజన్నా ఒక పండగ రోజో లేకపోతే ఇంకొక రోజో ఇంకొక రోజో ఒక 10 మందికి నా వంతుగా ఇదిగో ఒక 100 రూపాయలు సహాయం చేస్తున్నాను. పోనీ వాడు నమ్ముకున్న పార్టీకైనా సరే, వాడు నమ్ముకున్న పార్టీలోని కార్యకర్తలకైనా సరే, ఇదిగో నేను ఇంత సహాయం చేస్తున్నాను అంటే బాగానే సంపాదిస్తుంటాడు కదా అమెరికాలో డాక్టర్ అంటే మంచి సంపాదనే ఉంటుంది. కానీ వ్యక్తిగత దాడి, కమ్మ కులం మీద దాడి, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడి, దాడి చేసుకో తప్పులేదు, విమర్శించుకో, అది సద్విమర్శ అయి ఉండాల. వ్యక్తిగత దోషంలో నిక్నేములు చంబా అంట చంద్రబాబు నాయుడు గారిని. అరే ఎంత దారుణంగా మాట్లాడుతున్నారండి. తర్వాత ఇంకొక ఆమె ఎవరో srireddy అంట, ఆమె కూడా మాట్లాడేస్తుంది. ఆమె క్యారెక్టర్ ఏందో అందరికీ తెలిసిన విషయమే. ఆమె కూడా పెద్ద పెద్ద నాయకులను విమర్శించేస్తుంది, వాళ్ళని వ్యక్తిగతంగా దూషించేస్తుంది. ఇన్ని రోజుల నుంచి మీరు నా వీడియోస్ చూస్తుంటారు. దాదాపుగా ఆ bcreddyvlogsలో 320 వీడియోలు ఉంటాయి చూడండి. దీంట్లో ఒక 100 వీడియోలు ఉంటాయి bcrtalksలో. ఈ రెండు ఛానల్స్లో కలిపి ఒక 400 వీడియోస్ చేస్తుంటాను. మీ ఆదరాభిమానాలు, మీ ప్రేమ వల్ల ఈరోజు ఇంతమంది సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోగలుగుతున్నాను. ఏ రోజన్నా నేను ఒక్క బూతు మాట, ఒక్క పదం అంటే ఒక పదం బూతు మాట, నా వీడియోస్ని చిన్న పిల్లలు కూడా చూడొచ్చు, మహిళలు చూడొచ్చు, పెద్దవాళ్ళు చూడొచ్చు, సంస్కారవంతంగా డిస్కస్ చేసేవాళ్ళు ఉంటారు కింద కామెంట్లు. మొన్న ఎవరో ఒక నా ఫ్రెండ్ అన్నాడు, నువ్వు కంటెంట్ కోసం ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు, నీ సబ్స్క్రైబర్సే నీకు కంటెంట్ ఇస్తారు. నాకు చాలా గర్వపడ్డాను నేను ఆ మాట వినటంతో, ఎందుకంటే అంత తెలివిగల్లోళ్ళు అనమాట. ఏదైనా సరే మీరు రెడ్డి గారు సార్ అని పిలుస్తుంటే నాకెంతో సంతోషం వేస్తుంది. దయచేసి నన్ను రెడ్డి గారు అని మాత్రం అనకండి. చిన్నవాళ్ళు అయితే అన్న అని పిలవండి, పెద్దవాళ్ళు అయితే తమ్ముడు అని పిలవండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఓరే అన్నా పర్వాలేదు, పెద్దవాళ్ళు అయితే ఏదో పెద్దవాడు మా తండ్రి లాంటి వాడు ఒక మాట అన్నాడు అనుకుంటాను. ఎవడకు పుట్టాడో తెలియదు, ఎడ పుట్టారో తెలియదు, ఏ కులమో కూడా తెలియదు. ఏ కులమో కూడా తెలియదు అని నేను ఎందుకు అంటున్నానంటే వీళ్ళకందరికీ ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది రెడ్డి అనే ట్యాగ్ లైన్ తగిలించుకోవటం. రెడ్డి అంటే మీరు ఊరికే ఎవడు పడితే వాడు నేను రెడ్డి రెడ్డి అంటే నమ్మేసి వాడు రెడ్డి అనబాకండి. మీరు కూడా రెడ్డిలో చాలా రకాలు ఉన్నారు, వాడు ఏ రెడ్డో తెలుసుకోండి. పంట రెడ్డా, పాకనాట రెడ్డా, దేశూరు రెడ్డా, మొటాటి రెడ్డా, చాలామంది ఉన్నారు ఇట్లా. అంటే చాలామంది అంటే ఏం 100 రకాలు లేవు, ఒక 10 మంది ఉన్నారు సబ్ క్యాస్ట్లు. ఈ రెడ్డి క్యాస్ట్లో సబ్ క్యాస్ట్లో ఒక 10 మంది ఉన్నారు. నేను పంటరెడ్డి, మాది నెల్లూరు. మా నాన్న ఒక ప్రైవేటు ఉపాధ్యాయుడు. ఆయన ఎంతోమందికి వాళ్ళు రూపాయి ఇచ్చినా అర్ధ రూపాయి ఇచ్చినా చదువు చెప్పాడు. పేదరికమైనటువంటి కుటుంబం మాది, బిలో మధ్య తరగతి కుటుంబం. మేమేం సంస్థానాల్లో పుట్టకపోయినా ఆయనకు దోచినంత ఆయన ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది వాళ్ళకి అన్ని రకాలైనటువంటి చదువు సంస్కారం అన్నీ నేర్పి చాలామందికి ఉద్యోగాలు వచ్చినాయి, చాలామంది జీవితంలో స్థిరపడ్డారు. పండిత పుత్ర పరమసుంఠ అన్నట్టు ఆయనంత పేరు మేము సాధించుకోలేకపోయినా ఆయన పేరు చెప్పుకొని బతుకుతున్నాం ఈరోజు. ఎవడైనా చూసినప్పుడు పలానా ఆయన కడుపుని ఈడు చెడపుట్టాడురా అని అనుకోకుండా ఎంతో కొంత సమాజానికి నేర్పించాలి, మంచి చెప్పాలి అనే ఒక తపన. వీళ్ళెవరో నాకు అర్థం కావట్లేదు. నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే అబద్ధాలు. దయచేసి మీ అందరికీ నేను చెప్పేటటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతోడిని రెడ్డి అని చెప్పేసి నమ్మేయకండి. వాడిని ఉన్నో చూసేసి మాలాంటి వాళ్ళని నువ్వు ఒరిజినల్ రెడ్డా, డూప్లికేట్ రెడ్డా, నువ్వు రెడ్డి అయినంత మాత్రాన వాళ్ళు ఎవరో కొంతమంది కామెంట్లు పెడుతుంటారు, నువ్వు రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలి అంటే మాకు ఆత్మాభిమానం ఉంది బాబు. నేను రెడ్డిగా పుట్టినంత మాత్రాన నేనేం జగన్మోహన్ రెడ్డి గారి దయాదాక్షిణ్యాలతో నేను పెరగట్లేదు. చాలామంది ఉన్నారు, చాలామంది దయాదాక్షిణ్యాలు, ఇదిగో నా సబ్స్క్రైబర్స్ నాకు ఇచ్చేటటువంటి ప్రోత్సాహం, ఇందులో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అన్ని ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళు చూపించినటువంటి దయా దాక్షిణ్యాల మీద ఈరోజు నాకు సమాజంలో కాస్త కోస్తో గుర్తింపు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నాకేం వచ్చింది? బొచ్చు వచ్చిందా? నేను ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి దండం పెట్టాలి? నాకు తెలియకడతాను, నాకు సంబంధమే లేదు జగన్మోహన్ రెడ్డికి, నాకు అసలు సంబంధమే లేదు వ్యక్తిగతంగా.
ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల మీద మాత్రమే మేము విమర్శిస్తాం. వ్యక్తిగతంగా ఆయన కుటుంబంలోకో లేకపోతే ఆయన వ్యక్తిగత జీవితంలోకో మేము వెళ్ళం. ఎందుకంటే మేము ఒక సంస్కారవంతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి. మీరు ఆ పంచి ప్రభాకర్నో లేకపోతే ఇంకొక శ్రీరెడ్డినో ఆదర్శంగా తీసుకొని రెడ్లంతా ఇలాగే ఉంటారు, వీళ్ళంతా ఎదవన్నారు ఎదవలు, దోపిడీదారులు, దొంగలు అని మాత్రం దయచేసి మా కులం మీద ముద్ర వేయడానికి మాత్రం ప్రయత్నించకండి. మీరు ఒకసారి పరిశీలించుకోండి. గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు. మీకు తెలియందేం కాదు. వాళ్ళ నోటి గుండా అన్నా కనీసం ఒక బూతు పదం, ఒక్కటంటే ఒక బూతు పదం మీరు ఎప్పుడన్నా ఇనుంటారేమో, లేకపోతే మీ దగ్గర రికార్డ్స్ ఏదైనా ఉంటే అవి డిస్ప్లే చేయండి. కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాము, అంతకంటే ఇంకేం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.